ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మహద్దశ పట్టబోతుంది బిడ్డ, నీ జీవితానికి ఊహించిన మలుపు రాబోతుంది, వెంటనే విని తెలుసుకో తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు నా ప్రియమైన బిడ్డవమ్మా, నిన్ను నా బిడ్డగా ఎంచుకున్నాను. నువ్వు కాదు అన్నా సరే నేను నీ తండ్రినమ్మా, నిన్ను కాపాడాల్సిన బాధ్యత కూడా నాపైన ఉంది. చూడు తల్లి, నీ చుట్టూ ఉన్న మనుషులను చూసి భయపడినప్పుడు నిన్ను చేరదీసి ధైర్యం చెప్పింది నేనే కదా. ఈ ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. నా యొక్క ఆశీర్వాదం నీకు దక్కిందంటే ముల్లోకాల ఆశీర్వాదం నీకు కలిగినట్టే. నీకు ఎలాంటి కష్టకాలం ఎదురైనా సరే అస్సలు భయపడకమ్మా. నేను నీకు తోడుగా ఉన్నంత వరకు నిన్ను అంటే నీ దగ్గరికి ఏది కూడా చేరనివ్వను. నిన్ను ఎవరూ కూడా ఏమీ చేయలేరు. ధైర్యంగా ఉండమ్మా. పట్టుదలతో ముందుకు అడుగు వెయ్యు. దేన్నైనా సరే నిన్ను సాధించగలన ధైర్యంతో ముందుకు వెళ్ళు. నన్నే ప్రతిక్షణం తలుచుకుంటున్న నిన్ను ఎందుకు చేరదేని చెప్పు. ఎలాంటి ఆలోచనలు, పిచ్చి పిచ్చి ఆలోచనలు నువ్వు చేయవద్దు. నేనున్నాను కదమ్మా, అన్నీ కూడా నేను చూసుకుంటాను. నా బిడ్డ చెయ్యి ఎప్పటికీ వదలను. జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి తల్లి. వాటిని చూసి జీవితం అంతా అలానే ఉంటుందని అనుకోవద్దు. అప్పుడు జీవితంపై విరక్తి కలుగుతుంది. త్వరలోనే నిన్ను చేరుతున్నాను తల్లి. ఎప్పుడు కూడా నీకు ఎప్పుడు కూడా తోడుగా నీడగా నేను ఎప్పుడు ఉంటాను తల్లి. నా బిడ్డకు నీ అవసరాలన్నింటినీ కూడా నేను నెరవేరుస్తాను. అప్పుడు నీకు నా కష్టాలు ఒక మంచి తీర్పు ఇవ్వబోతున్నాను తల్లి. నీ వాకిటి ముందు నీకు కావాల్సి నిలబెడతాను. నీకైనా దాన్ని ఎప్పుడో ఏర్పాటు చేశాను. నువ్వు ఆ దారిలో ఎలా చేరుకోవాలనేది నేను చూపిస్తానమ్మా. ఆనందంగా ఉండు. నువ్వు నన్ను అడుగుతున్న ప్రశ్నలన్నిటికీ కూడా నా దగ్గర సమాధానం ఉంది తల్లి. నీ ప్రార్థనలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీరబోతున్నాయి. నన్ను నమ్మ బిడ్డ.
ఒక్క క్షణం కూడా నన్ను మరవద్దు. నేను నీ చెయ్యి అస్సలు వదలనమ్మా. ఇప్పుడు నువ్వు పడుతున్న కష్టాలు తీరిపోయే రోజు వచ్చింది తల్లి. నీకు ఒక విషయం చెప్పనా? ఎండాకాలం, వానాకాలం, చలికాలం తర్వాత మళ్ళీ ఎండాకాలం వస్తుంది కదా. ఇలా కాలాలు మారుతూ ఉన్నప్పుడు నీ జీవితం మాట చెప్పు. నేను నీకు అండగా ఉండగా మంచి రోజులు రావా చెప్పు. అన్నిటినీ నేను మారుస్తానమ్మా. ఒక గొప్ప భవిష్యత్తును నేను నీకు అందిస్తాను. నువ్వు దిగులు చెందదు తల్లి. నీ బాబా నీకు అండగా ఉండగా నువ్వు కన్నీళ్ళతో ఉంటావా చెప్పు. ధైర్యంగా ఉండు. 10 మందికి నువ్వు ధైర్యం చెప్పాలి తల్లి. నువ్వు నా బిడ్డవి. అన్నీ మారుతాయి. అప్పుడే నీకు అర్థమవుతుంది అన్నీ నా బాబానే చూసుకుంటారని. అలసిపోయే నీకు నేను తోడు ఉంటానమ్మా. రాబోయే చెడులన్నీ కూడా నేను తొలగిస్తాను. ఇక కష్టాలు, బాధలు, శోధనలు అన్నీ కూడా ముగిసిపోయి ఇక నీకు దిగులు అనవసరం తల్లి. త్వరలోనే నేను నీ దగ్గరికి వస్తాను. ఆ క్షణం నీ ప్రార్థనలన్నీ, కష్టాలన్నీ కూడా నేను తీరుస్తానమ్మా. దిగులు, భయం, కష్టం వీటన్నిటినీ నేను తరిమేస్తాను. నీ సాయి నీకు తోడుగా ఉన్నంత వరకు నీకు ఎలాంటి కష్టం రానివ్వను తల్లి. కష్టాలనేవి ఎప్పుడూ కూడా శాశ్వతం కాదని గుర్తుంచుకో. అది నా బిడ్డలకు త్వరలో అంటే అతి త్వరలో కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఒక గొప్ప శుభవార్త నా చేతులతోనే అందిస్తానమ్మా. కన్నీటి కళ నేను తుడుస్తాను. తప్పకుండా అన్నిటినీ మారుస్తాను తల్లి. నీ కష్టాలన్నీ ఆనందంగా మారిపోతాయి. ఆ రోజు కూడా వస్తుంది. నువ్వు కోరిన జీవితం సంతోషంగా ఉండాల్సిన సమయం ఇది. ఇవి నువ్వు అంటే ఇక నువ్వు ధైర్యంగా ఉండు తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.